నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా రికార్డులు బద్దలు కొడుతూ ఉన్న సినిమాను కువైట్ ప్రభుత్వం బ్యాన్ చేసింది, నిషేధం విధించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే డిసెంబర్ ఐదున సినిమా థియేటర్లలో ప్రారంభం కావాల్సిన వీకెండ్ సినిమా ప్రదర్శన పైన కువైట్ ప్రభుత్వం నిషేధం విధించింది. ఈ చిత్రంలో స్వలింగ సంపర్కుల పాత్ర కూడా ఉందని వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకుంది. గత వారం యునైటెడ్ స్టేట్స్ మరియు కెనడాలో ప్రీమియర్ అయిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ప్రదర్శించబడింది. కువైట్లో నిషేధం ఉన్నప్పటికీ వీకెండ్ సినిమా రికార్డు స్థాయిలో ఓపెనింగ్ సాధించింది. ఉత్తర అమెరికాలోనే మొదటి రెండు రోజుల్లో నూట పద్నాలుగు మిలియన్ డాలర్లకు పైగా వసూలు చేసింది. అలాగే నూట నలభై ఐదు మిలియన్ డాలర్ల బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం దేశీయంగా యాభై ఐదు పాయింట్ ఐదు మిలియన్ డాలర్లు వసూలు చేసిన గ్లాడియేటర్ యొక్క రికార్డును బద్దలు కొట్టిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం ఈ యొక్క సినిమా డిసెంబర్ ఐదవ తేదీన రిలీజ్, ఈ రోజు రిలీజ్ కావాల్సి ఉంది. అలాగే ఈ యొక్క సినిమాలో స్వలింగ సంపర్కుల గురించి ఉన్నదని తెలుసుకున్న కువైట్ ప్రభుత్వం ఆ యొక్క చిత్రాన్ని కువైట్ లో విడుదల చేసేందుకు నిరాకరించింది. అలాగే ఈ యొక్క చిత్రాన్ని నిషేధిస్తూ ఉన్నట్లు ప్రకటించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.